మరి ఇప్పుడు మన దళిత చైతన్య స్రవంతి అధ్యక్షులైనటువంటి కోటేశ్వరరావు గారు, న్యాయవాది గారు మాట్లాడతారు.
గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా చిలకలూరుపేట శాఖ గ్రంథాలయంలో జరుగుతున్న ఈ యొక్క అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ చిలకలూరుపేట పరిసర ప్రాంత ప్రజలకి, మేధావులకి, కవులకి, రచయితలకి అందరికీ గ్రంథాలయం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తున్న ఈ యొక్క నిర్వాహకులకి, కార్యక్రమ నిర్వాహకులందరికీ ముందుగా శుభాకాంక్షలు. ఈ రోజులో భాగంగా గ్రంథాలయ విశిష్టత. ఏ క్లాస్ చదువుతున్నారు మీరు? ఏ స్కూలు? శాస్త్రవేత్తల పేర్లు ఒక ఇద్దరు పేర్లు చెప్పండి ఎవరన్నా. పేర్లు ఒక నలుగురు పేర్లు చెప్పండి. రచయితల పేర్లు చెప్పండి. పాఠాల్లో మనం ఒక యాభై లైన్లు చదువుకున్నా కానీ ఒక గొప్ప కొటేషన్ ఉంటుంది. ఒక వెయ్యి సంవత్సరాల వరకైనా కొటేషను బడుగు బలహీన వర్గాలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు డబ్బు లేకుండా మేము చదువుకుంటే మా ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తే మేము చదువుకొని ఉన్నత స్థానాలు పొందుతాం అనుకునే వాళ్ళందరూ కూడా మొట్టమొదటగా చెప్పే ఒకే ఒక వాక్యం, కొన్ని వందల సంవత్సరాలైన వాక్యం స్థిరంగా ఉంటుంది. చినిగిన చొక్కా అయినా కొనుక్కో, ఒక ఒక మంచి పుస్తకం కొనుక్కో. ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న ఈ యొక్క ఫోన్లు, ఈ యొక్క రంగురంగుల ప్రపంచం కోసం ఆరాటపడే వాళ్ళందరూ కూడా గ్రంథాలయాల గురించి, గ్రంథాలయ విశిష్టత గురించి ఎవరు మాట్లాడుకోవటంలా. ప్రతిదీ ఫోన్లో చూడటం, ఆ ఫోన్లో బొమ్మలు చూసుకోవటమే సరిపోతుంది. ఒకే ఒక వ్యక్తి లక్ష పుస్తకాలు చదివాడు జీవితకాలంలో, తెలుసా? ఎన్ని దేశాల్లో చదివాడు? లక్ష పుస్తకాలు జీవితకాలం సరిపోయిందా? ఒక పుస్తకం చదవటానికే, ఒక పాఠం చదవటానికే రకరకాల స్కూళ్ళు, రకరకాల ఫీజులు, ఆ పుస్తకం పట్టుకోవడానికి ఒక ఫీజు, రంగురంగుల బోర్డులతోటి మైమరిపిస్తున్న ఈ యొక్క ఈ వ్యవస్థలో లైబ్రరీల్లో చదువుకొని భారతదేశంలో భారతదేశానికి ఒక కట్టుబాటు రాసి దానికి ఒక నియమ నిబంధనలు ఒక చట్టాలను రాసి ఇట్లా జీవించాలి, ఇట్లా ఉండాలి, ప్రభుత్వం ఇట్లా ఉండాలి, ఈ చిలకలూరిపేట అనే ఊర్లో లైబ్రరీలు ఇట్లా ఉండాలి, లైబ్రరీలో ఇద్దరు ఉద్యోగస్తులు ఉండాలి, దానికి ఈ ఆ ఉద్యోగస్తులకి కావాలని చెప్పి ఒక చట్టం రాస్తేనే ఇప్పుడు ఇక్కడ రాయడానికి ఆయన ఎనిమిది దేశాలు లైబ్రరీలు చదివారు. కేవలం లైబ్రరీలో చదివింది ఆయన. లైబ్రరీలో విశిష్టత అంటే అదే. మీరు చెప్పిన శాస్త్రవేత్తలందరూ కూడా పుస్తకాలు చదివి పుస్తకాల ప్రాముఖ్యత గురించి చెప్పిన వాళ్ళే. వాళ్ళ వాళ్ళ యొక్క దాన్ని వాళ్ళ యొక్క ఆంక్షని, వాళ్ళ యొక్క పట్టుదలను తీసుకొని అతి కొద్ది మంది మాత్రమే మేధావులుగా తయారవుతారు. వంద కోట్ల మంది జనం ఉన్న జనాలు ఉన్న నూట నలభై కోట్ల మంది జనాలలో ఒక మూడు కోట్ల మంది మేధావితనం, విజ్ఞానం గురించి విజ్ఞానం గురించి చెబుతారు. మిగతా వాళ్ళని చూడరు, వాళ్ళకి ఏమి పట్టవు. వాళ్ళు ఏందో తిన్నావా తిన్నావా, ఏందో పుట్టాము, తిరిగాము, బతుకుతున్నాం, చీమలు పురుగులు.
పుస్తకాల యొక్క ప్రాముఖ్యతల గురించి చక్కగా వివరించారు లాయర్ గారు. ముఖ్యంగా అంబేద్కర్ మహాశయుడు లండన్ లైబ్రరీలో గంటల తరబడి లైబ్రరీ మూసేసినా కానీ ఆయన వసతి కూడా లైబ్రరీ పక్కన ఏర్పాటు చేసుకున్న లైబ్రరీని అడిగి ఒక చిన్న గది తీసుకొని ఏర్పాటు చేసుకొని ఆయన అక్కడ చదువుకున్నాడు. అంత గొప్ప నాయకుడు ఎలా అయ్యాడు? ప్రపంచ రాజ్యాంగాలు మొత్తం ఆయనకు తెలుసు. ఏ దేశంలో ఏం జరుగుతుంది అనేది ఆయనకు తెలుసు. వాళ్ళు ఎలా పరిపాలిస్తున్నారని ఆయనకు తెలుసు. అవన్నీ కూడా క్రోడీకరించి సరళమైనటువంటి ఒక పరిపాలనా విధానాన్ని మనకు రూపొందించాడంటే ఇవన్నీ తెలుసుకోబట్టి అలాంటి మహనీయుడి గురించి మనం ఈరోజు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. మరి ఇప్పుడు ఇంకా చెప్పారు, పుస్తకాలు చదవకుండా ఎవ్వరూ గొప్పవాడు కాలేదు. కార్ల్ మార్క్స్ ఎంతమందిని ఉదాహరించాడు. ఈ గొప్ప వాళ్ళందరూ కూడా పుస్తకాలు, పుస్తకం లేకుండా ఒక్కళ్ళు కూడా గొప్పవాళ్ళు కాలేదు. పుస్తకాలు చదవకుండా ఎవరైనా ఒక్క పేరు చెప్పండి, ఈయన గొప్పవాడు అయ్యాడు పుస్తకాలు లేకుండా అని. ప్రతి ఒక్కళ్ళు, ప్రముఖులైన ప్రతి ఒక్కళ్ళు పుస్తకాలు చదివారు, గొప్పవాళ్ళు అయ్యారు, గొప్ప గొప్ప పుస్తకాలు రాశారు, ప్రపంచానికి దిక్సూచులు అయ్యారు, సామాజిక సేవ చేశారు. ఈ ప్రపంచం ఈ రోజు ఇంతగా అభివృద్ధి చెందిందంటే దానికి కారణం పుస్తకం. మానవుడు సృష్టించిన అద్భుతాలలో అత్యంత అద్భుతమైనది పుస్తకం అన్నాడు ఒక మహానుభావుడు మ్యాక్సిమ్ గోర్కి ఉపాధ్యాయుడు అంటాడు. పుస్తకము నా మనసుకు రెక్కలిచ్చింది, బురదగుంటలో పడి ఉన్న నన్ను లేవనెత్తి విశాలమైన ప్రపంచ దృశ్యాలను నా ముందు పరిచింది. పుస్తకమే లేకుంటే నీచంలోనూ మౌఢ్యంలోనూ కూరుకుపోయి ఉండేవాడిని. పుస్తకము నాకు మాతృదేవత అంటాడు. పుస్తకం నా తల్లి. అందుకే ఆయన అమ్మ అనే నవల రాశాడు. ఆ నవల ప్రపంచంలో అన్ని భాషల్లోకి అనువాదమైంది. బైబిల్ తర్వాత ప్రపంచంలో అనువాదమైన ఏకైక పుస్తకం అమ్మ.
అంటే అందులో ఎంత గొప్ప విషయం ఉందో చూడండి. మరి అట్లాంటి మహానుభావులు పుస్తకాల గురించి చెప్పారు. మనకు కూడా మహాత్ముడు మన మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ.
విద్యా సంస్థలు వచ్చి ఈ రోజు అందరూ కూడా విద్య అనేది చాలా మంది దొరుకుతున్నప్పుడు కూడా మరి ఆ రోజుల్లో మహనీయులు అంబేద్కర్ గారు లాంటి వాళ్ళు, పెద్ద పెద్ద వారందరూ కూడా నిజంగా మరి ఇలాంటి గ్రంథాలయాల ద్వారానే వారందరూ చదువుకొని ఉన్నతమైనటువంటి రాజ్యాంగాన్ని రచించగలిగారంటే కేవలం గ్రంథాలయం యొక్క విశేషత మనందరూ కూడా తెలుసుకోవాలి. అలాగే మనం ఒకసారిగా ఆలోచించినట్లయితే అతి తక్కువ సమయంలో ఈ మధ్య కాలంలో ఒక ట్వంటీ ఇయర్స్ బిలో గతంలో విద్య ఎంతవరకు అభ్యసించారో తెలియదు, కానీ ఇప్పుడైతే మాత్రం ట్వంటీ
పెద్దలందరికీ కూడా పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. అట్లానే ఈరోజు జాతీయ గ్రంథాలయ వారోత్సవాలకి అనుకోకుండా మన వెంకటకోట అన్నయ్యతో పాటు మన బుచ్చిబాబు అన్న పిలవంగానే అనుకోకుండా మేము ఇక్కడికి వచ్చాము. వచ్చినందుకు కూడా మాకు మీ అందరినీ చూసి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే బుచ్చిబాబు అన్న మీ అంత పిల్లోడప్పటి నుంచి కూడా ఆయన పుస్తకాలు రాస్తానే ఉన్నాడు. విలేకరిగా చేస్తానే పుస్తకాలు రాస్తానే, నేను మీ అంత అప్పటి నుంచి ఆయన బుక్స్ రాస్తానే ఉన్నాడు. బుక్స్ పిల్లలందరికీ దాతల సహకారంతో అందరికీ పంచుతా కొంత ఆయన సొంతగా చేస్తా ఉన్నాడు. అప్పటి నుంచి కూడా ఆయన కష్టం మేము చూస్తానే ఉన్నాం. కాబట్టి ఇప్పుడు అన్న చెప్పినట్టు ఇందాక గ్రంథాలయానికి సభ్యత్వానికి మీ స్టూడెంట్స్ అందరికీ కూడా యాభై యాభై రూపాయలు అని చెప్పేసి చెప్పారు కదన్నా. ఇక్కడ రిజిస్టర్లో సైన్ చేసినంత ఇరవై మందో ఇరవై ఐదు మందో ఉంటారు కదన్నా. తీసుకోలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే చిలకలూరిపేట జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున ఈ ఇరవై మందికు ఇరవై ఐదు మందికు నియోజకవర్గ కమిటీ తరఫున అదేదో నేనే బరాయిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
విలేకరులకు, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తాను. ముఖ్యంగా ఈరోజు వారోత్సవాల సందర్భంగా, గ్రంథాలయం వారోత్సవాల సందర్భంగా నవంబర్ పద్నాలుగు అంటే అందరికీ చిన్నప్పటి నుంచి, నేను చదువుకునేటప్పటి నుంచి కూడా ఎప్పుడు పండుగ వస్తుందా, ఎప్పుడు చాక్లెట్ పెడతారా, మనం స్కూల్ విద్యార్థులుగా ఆగస్టు పదిహేను ఒకటి, మరి అక్టోబర్ రెండు ఒకటి, నవంబర్ పద్నాలుగు, ఇవన్నీ కూడా ఆగస్టు ఇరవై ఆరు, ఇవన్నీ కూడా జనవరి ఇరవై ఆరు, ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకుంటాం. ఎందుకంటే మనకి ఆ రోజు స్కూళ్ళలో, గ్రంథాలయాల్లో ఇవన్నీ కూడా చాక్లెట్ ఇస్తారు. గ్రంథాలయం అంటే చిన్నతనంలో చాలా మంది గ్రంథాలయంకి వెళ్ళి ఉదయం నుంచి సాయంత్రం దాకా కాలేజీలకి, స్కూల్కి కూడా వెళ్ళకుండా గ్రంథాలయాలు కూర్చుంటారు. ఏంటి ఆ గ్రంథాలయాల్లో ఏంటి బాబు పరిస్థితి అని గ్రంథాలయంకి వెళ్తే అక్కడ చిన్న శబ్దం కూడా, గూడు సూది కూడా కింద పడితే శబ్దం రానంత నిశ్శబ్దంగా మనసు ప్రశాంతంగా ఉంటుంది. పక్కన వ్యక్తి ఏం చేస్తున్నాడో తెలియదు, ఏం మాట్లాడటానికి లేదు, చాలా సైలెంట్.
నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగనే ప్రతి ఒక్కరూ బాగా చదువుకొని ఇప్పుడు మనం పుష్పం గారు చెప్పారు, రైల్వే స్టేషన్లో లైట్ల కింద చదువుకొని ఇందిరాగాంధీ గారు ఎంతో పెరిగితనంగా ఉంది. వాళ్ళ నాన్నగారి చదివిన ఉత్తరాలకు ఎంతో డెవలప్మెంట్ అయ్యి బాగా మన రా- మన దేశానికి ప్రధానమంత్రి అయ్యి ఉక్కు మహిళగా పేరు సంపాదించుకుందని చెప్పని మన బుచ్చిబాబు గారు చెప్పారు. అట్లనే ప్రతి ఒక్కరు.